స్వాతంత్ర శుభాకాంక్షలతో తాతగారు చాలా విలువైనటువంటి సమాచారం మనకు అందించడం జరిగింది. కాబట్టి మనం రోజు కూడా ఈ స్వతంత్రం సంపాదించినటువంటి నాయకులు రోజు గుర్తు చేసుకుంటుంటాం. వాళ్ళు మనకు ఒక మార్గం చూపించారు. మనకు సంకెళ్ళ నుండి, బానిస సంకెళ్ళ నుండి మనకు స్వేచ్ఛనిచ్చారు. పంజరంలో చిలకలాగా ఉన్నాం. ఆ పంజరం నుండి మనల్ని విడిపించారు. స్వేచ్ఛగా తిరుగుతున్నాం, స్వేచ్ఛగా చదువుకుంటున్నాం, స్వేచ్ఛగా మాట్లాడుతున్నాం. ఇవన్నీ మహానుభావులు వాళ్ళ ప్రాణత్యాగం చేసి మనకి ఇచ్చారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, వాళ్ళే కాదు, మన ఊర్లో మన తాత ముత్తాతలు కూడా స్వాతంత్రం కోసం పోరాటం చేయాలి. మనంతా గర్వంగా ఫీల్ కావాలి. వాళ్ళు నాయకులుగా మనం వాళ్ళ వెనక నడిచినాం. తాత లాంటి వాళ్ళు, వాళ్ళ ఫాదర్స్ అంటే వాళ్ళ నాన్న, వాళ్ళ ఫోర్ ఫాదర్స్ కూడా ఉంటారు కదా, వాళ్ళు మన పెద్దలు అందరూ కూడా ఎంతో కష్టపడితే మనకి స్వేచ్ఛ లభించింది. ఈ స్వేచ్ఛను మనం అంతా ఉపయోగించుకోవాలి. ముఖ్యంగా ఉపయోగించుకోవాలంటే మీ యొక్క విధులు ఏంటిరా అంటే విద్య. చదువుకోండి. చదువుకుంటే అది తరిగిపోయేది కాదు, పెంచుకుంటే ఎంతో అపార జ్ఞానం లభిస్తుంది మనకు. మన చేతిలో, మన నాలుక పైన సరస్వతీదేవి తాండవించాలి. ఎప్పుడైతే మనకు సరస్వతీదేవి మన దగ్గర వస్తుందో, మనం త్రిమూర్తులు అంటాం నాన్న, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, వాళ్ళ భార్యలే వీళ్ళందరూ కూడా. ఎప్పుడైతే సరస్వతీదేవి మన దగ్గర ఉంటుందో, లక్ష్మీదేవి ఆటోమేటిక్గా మన వెనక వస్తుంది. లక్ష్మీదేవి మన వెనక ఎప్పుడైతే వస్తుందో, శక్తివంతులైన పార్వతీదేవి కూడా మన దగ్గరకు వస్తుంది. కాబట్టి చదువుల తల్లి సరస్వతీదేవి. ఆ తల్లి ఎక్కడో లేదు, మీ తల్లిలో ఉంటుంది. గుర్తుపెట్టుకోండి. తల్లిని అదే ఒక మాట కూడా చెప్తారు. మన భారతదేశంలో మన సంస్కృతి చాలా గొప్పది నాన్న. మహిళ ఎక్కడైతే గౌరవించబడుతుందో, స్త్రీ ఎక్కడైతే గౌరవించబడుతుందో ఆ సమాజం దేదీప్యమానంగా అభివృద్ధి చెందుతుంది. ఎక్కడైతే ఆమె మనం కించపరుస్తామో మన ఇంట్లో కూడా సరే, ఆ సొసైటీ కూడా అలాగే ఉంటుంది. కాబట్టి తల్లికి మించిన దైవం లేదు. తల్లిని తర్వాతనే తండ్రి, రెండో భాగంలో తండ్రి ఉంటాడు. కాబట్టి మీరు ఇలాంటివి మనం పాటిస్తూ ఉంటే సరస్వతీదేవి కాదు కదా, అన్ని దేవతలు మీ దగ్గర వచ్చేస్తారు. కాబట్టి మీరు అందరూ బాగా చదువుకోండి. అదేవిధంగా మీరు బాగా చదువుకున్నట్లయితే మీ తల్లిదండ్రులకు పేరు వస్తుంది, తర్వాత మాకు పేరు వస్తుంది, ఊరికి కూడా పేరు వస్తుంది. కలెక్టర్ అయ్యారని చెప్తున్నాడు తాతగారు. ఎప్పుడైతే కలెక్టర్ ఏం చెప్తాడు, నేను రాజులపాలెం మా ఊరు అంటాడు. అప్పుడు బా రాజులపాలెమా అని అక్కడ పేరు వస్తుంది. కాబట్టి చదువుకుంటే తరిగిపోయేది కాదు, అభివృద్ధి చెందేది. కాబట్టి అందరూ చదువుకోండి. ఇప్పుడు ఈ వయసులో మీకు అర్థం కాకపోవచ్చు తాతగారు మాట్లాడారు, కానీ మీరు పెద్దలకి ఇవన్నీ మననం చేసుకోవాలి, గుర్తుకొస్తాయి. గుర్తుకొచ్చినప్పుడు అబ్బా ఎంత మంచి విషయాలు చెప్పారు ఆ రోజు అని మీకు అప్పుడు ఆ అవబోధన అవుతుంది. కాబట్టి మీరందరూ కూడా చక్కగా చదువుకోండి. మీ విద్యాభివృద్ధి చేసుకుంటే మీ తల్లిదండ్రులకు, మీ ఊరికి, మీ పాఠశాలకు మంచి పేరు వస్తుంది. అందరూ చక్కగా చదువుకొని విద్యావంతులయ్యి సొసైటీలో మంచి ఉద్యోగాలు చేసి లంచం అనేటువంటి తనాన్ని దూరంగా పెట్టి న్యాయంగా ధర్మంగా పాటించాలి. అదొక మాట, ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని ఎవరైతే కాపాడతారో ఆ ధర్మం మనం కాపాడుతుంది. ఇంకో వాక్యం కూడా చెప్తున్నాను నీకు ఇప్పుడు, వృక్షో రక్షతి వృక్షతః అంటున్నాను నేను. వృక్షతః అంటే చెట్టును కాపాడితే ఆ చెట్టు మిమ్మల్ని కాపాడుతుంది. మన పాటలు కూడా చెప్పుకున్నాం, అది ఎందుకు చెప్పాను కూడా చెప్తాను. ఇప్పుడు ఎక్కడికి పోయినా పొల్యూషన్ పొల్యూషన్, వానలు సరిగ్గా లేవు, ఎప్పుడంటే అకాల వర్షాలు పడుతున్నాయి. ఎందుకంటే ముఖ్య కారణము ఒక చెట్టుని మనం కానీ పెంచితే ఆ చెట్టు మనం నీడనిస్తుంది, పండునిస్తుంది, గాలినిస్తుంది, పూలనిస్తుంది, ఆక్సిజన్ ఇస్తుంది. కాబట్టి చెట్టును కాపాడండి, చెట్టును పెంచండి. కాబట్టి ఈరోజు మనం ఒక నినాదం తీసుకోవాలి. ఏమరా అంటే చెట్టును పెంచాలి, చెట్టును కాపాడాలి. ఈరోజు మనము మీరు మీ ప్రతి పుట్టినరోజుకి మీ ఇంట్లో ఒక చిన్న మొక్క నాటండి. మొక్క నాటుతారు అందరూ.
ఒక్కొక్క మొక్క నాటినా, ఒక్క మొక్క నాటి దానికి ఇరవై ఉంటాయి.
ఒక్కొక్క మొక్క నాటినా కానీ పెద్ద వృక్షం అయిపోతుంది. కాబట్టి అందరూ ఈరోజు ఒక నినాదంగా చెట్టును నాటి దాన్ని కాపాడాలి. కాబట్టి ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చిన మీరందరికీ, పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీరందరికీ మరొక్కసారి స్వాతంత్ర శుభాకాంక్షలు సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. మా ఈ పెద్దమ్మను చూస్తుంటే, ఇప్పుడు పెద్దమ్మను చూస్తుంటే ఏందో చెప్తున్నాడు వినాలని ఆతతో చెప్తున్నారు పిల్లలు కూడా. ఎందుకు చెప్పండి, నేను ఆ మొహం రోజు వాళ్ళు చూస్తూనే ఉంటారు, నేను చెప్పేది రోజు వింటూనే ఉంటారు వాళ్ళు. ఎవరైనా ఒక కొత్త వ్యక్తి వచ్చినప్పుడు ఆ చెప్పేటప్పుడు వాళ్ళ పిల్లలు అటెన్షన్ వస్తుంది. అందుకే మిమ్మల్ని చెప్పమంటాను. స్వతంత్రం గురించో నాయకుడి గురించో ఎవరి గురించి ప్రతిరోజు చెప్పుకుంటూనే ఉంటాం, వింటూనే ఉంటారు వాళ్ళ పాటల ద్వారా ఏదో రూపంలో. కాబట్టి మీరు ఒకరు రెండు మాటలు, మీరు ఎవరైనా సరే ప్రజలు పెద్దలు ఎవరైనా వచ్చి రెండు మాటలు చెప్తే మా పిల్లలు చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. రండి మా ఒక్క రెండు మాటలు. మనం పాఠశాలలో అనేక రకాల పండుగలు జరుపుకుంటుంటాం, మన ఇంట్లో జరుపుకుంటుంటాం. కానీ మనతో పాటుగా బయట నుంచి వచ్చి ఒక మంచి మనతో పాటు కలిసిపోయి ఈ పండగ జరుపుకోవడము, ఒక మంచి విషయాలు చెప్పడం, నిజంగా తాత చెప్తుంటే మనకు నాకు కూడా తెలియనటువంటి అదే ఒక ఇది అనిపిస్తుంది అనమాట. ఏం చెప్పాలో అర్థం కావడం లేదు. కానీ తాతగారు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అన్నారు.
అతిథి దేవోభవ
అక్కడ ఎక్కడా కానీ దేవుడి పేరే లేదు చూడండి.
అన్నింటిలో ఉండాలి.
అక్కడ అలా మాతృ అంటే తల్లిలో దేవుడు ఉన్నాడు, తండ్రిలో దేవుడు ఉన్నాడు, గురువులో దేవుడు ఉన్నాడు, అతిథిలో కూడా దేవుడు ఉన్నాడు.
మాతృదేవోభవ. ఉన్నాడు.
అంటే ఇక్కడ స్పెషల్గా మనం దేవుని కొలచాల్సిన అవసరం లే.
తల్లే దేవుడితో సమానం, తల్లికి మించిన దైవం లేదని మనం ఎన్నో కొటేషన్స్ కూడా రాసుకుంటూ చెప్పుకుంటుంటాం. అలాంటి విషయాలు తల్లి గురించి, భరతమాత గురించి మీకు తాతగారు మంచి విషయాలు చెప్పారు. ఆ తాత చెప్పిన విషయాలకు, మా మంచి విషయాలు చెప్పిన దానికి ఈ సందర్భంగా తాతగారికి చేతులెత్తి మనం అందరం కూడా నమస్కరించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఈ సందర్భంగా మన SMC chairman గారు అయినటువంటి మమత గారు మన పాఠశాల గురించి, స్వాతంత్ర్యం గురించి ఆమె తెలిసిన మాటలు చెప్పవలసిందిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు.